నమస్తే, గుడ్ మార్నింగ్. Vallanki ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలంగాణలో ఉన్న అన్ని ప్రముఖ వార్తాపత్రికలలో, అన్ని మేజర్ మెయిన్ స్ట్రీమ్ న్యూస్లో, న్యూస్ మీడియా, ప్రింట్ మీడియాలో, తెలుగు ఇంగ్లీష్ అని లేకుండా అన్ని పేపర్లలో పెద్ద ప్రకటన ఇచ్చింది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. ఏందంటే రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నామని. ఇది చూస్తారు కదా, ఇది ఇంగ్లీష్ పేపర్. ఇది ఈ ఇంగ్లీష్ పేపర్లో one time farmer loan waiver of two lakh. తెలుగులో అయితే పైన చూసినట్టు మీరు రూ రెండు లక్షల ఏకకాల రైతు రుణమాఫీ. ఇది ఏం చేశారంటే, ఇది తెలంగాణలో కాకుండా నేషనల్లో కూడా కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేసుకుంటారు అనమాట. సో that's okay, వాళ్ళు పనిచేసి ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ జరుగుతుందా నిజంగా? వాళ్ళు వాళ్ళు నిన్న చెప్పిన ప్రకటన, మంత్రులు చెప్తున్నది, ముఖ్యమంత్రి చెప్పింది ఏంటి, లక్ష రూపాయల లోపు, అది కూడా విడతల వారీగా చేస్తామని చెప్తున్నారు. సరే మంచిదే, అట్లా చేస్తే ఎవరు కాదంటలేరులే. కానీ మళ్ళీ ఏకకాలంలో రుణమాఫీ అని ప్రకటనలు అంటే జనాల్లో పిచ్చోళ్ళ, ఏం చెప్పినా నమ్ముతారా? అందుకే మేము ఏం చేసినామంటే, ఇది నిజమా అబద్ధమా, ఈ రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ అనేది నిజమైతే ఎవరైనా రైతు మా ఛానల్కి కాల్ చేసి ఇది నిజమే, ఇగో నా పలానా లోన్ నాకుంది, నాకు రెండు లక్షల రుణమాఫీ జరుగుతుంది, ఇంకా జరగలేదు, ఈరోజు చేస్తామంటారు, చూద్దాం ఎంత ఎన్ని పడతాయి పైసలు, జరుగుతుంది అని చెప్పగలిగితే ఈ ఈ రోజు నుంచి మొదలు పెడితే ఈ నాలుగు రోజులు ఆదివారం సాయంత్రం వరకు మేము తీసుకుంటాం ఎంట్రీస్. ఎవరైతే ఈ రెండు లక్ష ఈ పైన ఇచ్చిన ప్రకటన యాడ్ల అబద్ధమేమీ లేదు, ఇది వందకు వంద శాతం నిజము అని మీరు గట్టిగా నమ్మితే మాకు కాల్ చేయండి. మీరు ఎందుకు నమ్ముతున్నారో మాకు చెప్పండి. మీరు గిన ప్రూవ్ చేయగలిగితే ఇందులో అబద్ధం లేదు, ఇది వందకు వంద శాతం నిజమని ప్రూవ్ చేయగలిగితే మేము మా ఛానల్ తరఫున రెండు లక్షల రూపాయలు మీకు ఇస్తాం. ఎవరైతే ఫస్ట్ ప్రూవ్ చేస్తారో వాళ్ళకి రెండు లక్షల రూపాయలు Vallanki ఛానల్ ద్వారా మేము ఇస్తాము. ఇది గవర్నమెంట్ చెప్పినట్టు అబద్ధం కాదు, ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో చూసినాక కింద కమెంట్ సెక్షన్లో మీ ఫోన్ నంబరు, మీ పేరు రాసి కమెంట్ చేయండి. మేము కాల్ చేస్తాం, దానికి కాల్ చేసి అడుగుతాము, మీ లైవ్లోనే అడుగుతాము, మీరు చెప్పండి ఈ రెండు లక్షలు ఇది రెండు లక్షల రుణమాఫీ నిజమా అబద్ధమా చెప్పండి. మీరు నిజమని చెప్పి దాన్ని సరైన ప్రూఫ్గా ఇవ్వగలిగితే ఇమ్మీడియట్గా మీ అకౌంట్ మీ అకౌంట్ నెంబర్ తీసుకుంటాం. ఇమీడియట్గా మీ దగ్గర నుంచి ఇమీడియట్గా మీ రెండు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ రెండు వందల శాతం నిజం. ఇది గవర్నమెంట్ చెప్పినట్టు అబద్ధాలు కాకుండా రెండు వందల శాతం నిజం. ఎందుకంటే ఒక లిమిట్ ఉండాలి దేనికైనా, అబద్ధానికి చెప్పడానికైనా ఒక లిమిట్ ఉండాలి. ఇది హద్దులు మీరున్నది అని నేను అనుకుంటున్నా. కాదు, ఇది నిజమైన ప్రూవ్ చేస్తే నేను నేను తప్పు అని ఒప్పుకొని రెండు లక్షల రూపాయలకు నా జరిమానాలకు కడతా నేను. ఓకే, సో ప్లీజ్ మీరు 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 దీని గురించి ఆలోచన చేయండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నాడో వాళ్ళు కామెంట్లో మీ ఫోన్ నెంబర్, పేరు రాయండి. నేను మిమ్మల్ని కాల్ చేస్తాము, కాల్ చేసి డీటెయిల్స్ అడుగుతాము. జై తెలంగాణ, జై హింద్.